Welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు సీఎం రేవంత్ రెడ్డి గారు మరొకసారి రైతుల ఖాతాల్లోకి ఈ తేదీన మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి కూడా పదమూడు వేల రూపాయలు అయితే ఇవ్వబోతున్నారు. ఇక ఈ పైసలు ఎందుకు జమ చేస్తున్నారు, ఏంటి, మనకు ఏ పథకాలకు సంబంధించి జమ చేస్తున్నారనే సమాచారాన్ని మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను ఎప్పటికప్పుడు మీరు మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలంటే తప్పకుండా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక ప్రకటన అయితే చేశారండి. ఇక ఇప్పటికే అన్నదాత మనకు రైతు భరోసా పథకానికి సంబంధించి డబ్బులు విడుదల చేయాల్సిన కూడా వివిధ కారణాల చేత డబ్బులు అయితే విడుదల చేయలేకపోయారు. ఇక ఎట్టకేలకు తెలంగాణలో అసెంబ్లీలో బడ్జెట్లో కూడా కేటాయించడం జరిగింది పదిహేను వేల కోట్ల రూపాయలు. ఈ యొక్క బడ్జెట్లో కేటాయించినటువంటి నిధులను బట్టి రైతులందరికీ కూడా మనకు వచ్చే నెలలో మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి కూడా పదిహేనో తారీఖు పైన రైతులందరికీ కూడా మనకు ఈ రైతు భరోసా కింద ఎకరానికి ఏడు వేల ఐదు వందలు, అలాగే పీఎం కిసాన్ కింద పదిహేడు విడత, పదహారు, పదిహేను విడతలు, మూడు విడతల డబ్బులను కూడా ఒకేసారి జమ చేయనున్నట్లు కీలక ప్రకటన అయితే చేశారు. దీనిని బట్టి ఒక్కో రైతుకు దాదాపు అంటే గతంలో చాలామందికి డబ్బులు పడలేదన్నమాట ఈ పీఎం కిసాన్ కింద. అటువంటి వారందరికీ కూడా కలుపుకుని ఈ పెండింగ్ డబ్బులు కూడా జమ అవుతాయి. మొత్తం కలుపుకుంటే దాదాపు ఒక్కో రైతుకు కూడా పదమూడు వేల ఐదు వందల రూపాయలు జమ అవుతుందని ప్రతి రైతు కూడా ఈ విధంగా వెంటనే కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసు చేసుకోవాలని కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచిస్తుంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి మరొక అప్డేటు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.